హాయ్ అండి, welcome back to Mana Telugu Kitchen. Simple ప్రాసెస్లో ఎక్కువ మసాలాలు లేకుండా మనము రొయ్యల కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఇది రైస్ ఐటమ్కి అంటే వైట్ రైస్, కలర్ రైస్, లేదంటే బిర్యానీ, ఇలా దేనిలేకైనా బాగుంటుంది. లేదు రొట్టెలంటే చపాతీ, జొన్న రొట్టెలు, రాగి రొట్టెలు, వీటికి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మరి నేను ఈ రొయ్యలతో పాటు, రొయ్యల కర్రీతో పాటు రొయ్యల పులావ్ అందులోనూ రైస్ కుక్కర్లో చేయడం జరిగింది. ఇలా పొడి పొడిగా వస్తుంది. మరి ఇది కూడా చిన్న బిట్టు లాస్ట్లో యాడ్ చేసా, తప్పకుండా చూడండి స్కిప్ చేయకుండా, ఓకేనా? మీకు నచ్చినట్టయితే లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ అందుతుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఇక్కడ శుభ్రం చేసుకున్న రొయ్యలు హాఫ్ కిలో తీసుకున్నా. వాటికి మాత్రం శుభ్రం చేసేటప్పుడు పైన బ్లాక్ వీన్ ఉంటుంది, అది తీసేశాక ఈ ప్రాసెస్లోకి రండి. ఇక్కడ పసుపు, ఉప్పు, కొంచెం నిమ్మరసం వేసుకొని మనము బాగా వాటికి పట్టించి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే వాటిలో ఆ నీచు వాసన అనేది రాదు ఈ ప్రాసెస్ చేస్తే. అంతే. మనం తీసుకున్న హాఫ్ కిలోలో నేను కేవలం 300 గ్రామ్సే కర్రీకి తీసుకున్నా. చూడండి, దాన్ని బట్టి నేను మీకు ఈ అన్నీ కూడా మసాలాలు చెప్తాను. మీరు పెంచుకునే దాన్ని బట్టి ఇక వాటిని కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ మీడియం సైజు 2 టమోటా, 2 ఉల్లిగడ్డ ఈ విధంగా చిన్నగా తరుక్కోవాలి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 4 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర తరుగు. మరి పౌడర్లు వచ్చి 1 టీ స్పూన్ ధనియాల పొడి, half tea spoon home made garam masala, పావు టీ స్పూన్ రోస్టెడ్ జీరా పౌడర్, 1 టీ స్పూన్ కారం, ఇంకా ఉప్పు మన రుచికి సరిపడినంత. ఇలా మనము మొదట 3 టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసి కొంచెం పసుపు వేసి కొంచెం వేగిన తర్వాతనే మనం తీసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అయితే ఇక్కడ మగ్గడానికి కొంచెం ఉప్పు కూడా ఉల్లిగడ్డలో మనం వేసుకున్నాం, అంతే. ఇది మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ మీరు ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుండి మనకు రొయ్యల వాసన అనేది, స్మెల్ అనేది రాదు. మళ్ళీ మనకు ఉల్లిగడ్డ కొంచెం బాగా వేగాక మనం తీసుకున్న టమోటా తరుగు, కొంచెం కొత్తిమీర వేసి బాగా మగ్గించుకోవాలి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే చేయండి. ఎందుకంటే టమోటా బాగా గుజ్జులాగా తయారయ్యాక మనం తీసుకున్న రొయ్యలను వేసి బాగా కలపాలి.
ఇలా ఒక నిమిషం కలిపి మనము వాటర్ ఏమీ వేయకుండా మూత పెట్టాలి. చూడండి, రొయ్యల్లో నుంచి నీరు ఇలా వచ్చింది. మరి అంతా బాగా ఒకసారి ఒక 5 మినిట్స్ తరువాతనే ఇలా పౌడర్లు కలపాలి. మనం తీసుకున్నవన్నీ కూడా అన్నీ బాగా ఇలా పట్టించి కలిపిన తర్వాత మరొక 5 మినిట్స్ మనం మూత పెడితే ఆ మసాలా ఫ్లేవర్ అంతా రొయ్యలకు పడుతుంది. అప్పుడు అవి ఎటువంటి స్మెల్ ఉండదు. ఈ ప్రాసెస్ అంతా కూడా అందుకే మీకు ఎక్కడ స్కిప్ చేయకండి అనింది. ఈ టిప్స్ పాటిస్తే మనకు చాలా రుచిగా ఉంటుంది. తర్వాత మనకు రొయ్యలు ఆ మసాలాలో ఒక 5 మినిట్స్ వేగాక ఇలా ఒక పావు అంటే 250 to 350 ml water పోసుకొని మనము అంతా ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మీడియం టు హై ఫ్లేమ్లో ఇలా ఉడికించుకోవాలి. కేవలం ఒక 5 మినిట్స్ ఉంటే చాలండి. ఎందుకంటే వేడి నీళ్ళు పోసుకున్నాం. ఎప్పుడూ కూడా కర్రీస్కి వేడి నీళ్ళు పోసుకుంటే ఆ టేస్ట్ వేరు ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూడండి, మనం హై ఫ్లేమ్లోకి మార్చుకున్నాక ఒక 5 మినిట్స్కే ఇలా రొయ్యలు ఉడికిపోయాయి. ఎక్కువసేపు ఉడికించుకుంటే రొయ్యలు రబ్బర్ లాగా తయారవుతాయండి. చెదిరిపోవు కానీ గట్టిగా అవుతాయి అంతే. అదే చికెన్ అనుకో అంత పీసెస్ విడిపోతుంది. ఇవి అలా కావు, కానీ గట్టిగా అవుతాయి అంతే. ఇలా మనకు ఉడికాక చివరిగా కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని ఇక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. గ్రేవీ మాత్రం ఈ విధంగా ఉన్నట్టు మనం తీసుకుంటే చల్లారేపాటికి గట్టి పడుతుంది. అంతేనండి, సింపుల్గా మనం ఎక్కువ మసాలాలు లేకుండా ఈ రొయ్యల కర్రీని ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా తక్కువ టైంలోనే మనం టేస్టీగా చేసుకోవచ్చు. మరి మనం అనుకున్నట్టు ఇది లంచ్కి తర్వాత డిన్నర్కైనా వాడచ్చు. ఇలా ఈ చపాతీకి కానీ జొన్న రొట్టెలకు కానీ చాలా బాగుంటుంది. అయితే మనం ఇక్కడ లంచ్కి ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి రొయ్యల పులావ్ ఇది కూడా ఎలా చేయాలో మీకు సింపుల్గా చెప్పేస్తా. మనం చికెన్ ఏ విధంగా అయితే మ్యారినేట్ చేసుకుంటామో అదే విధంగా, అంటే ఉప్పు, కారం, ధనియాల పొడి, హోమ్ మేడ్ గరం మసాలా, లేదంటే మనకు మసాలా పౌడర్ బయట కొన్నదైనా వేసి కొంచెం కర్డ్, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలి ప్రాన్స్ని. ఆ తర్వాత మనము తీసుకున్న ప్రాన్స్కి తగ్గట్టుగా ఒక ఉల్లిగడ్డ, కొంచెం ఇక హోల్ స్పైసెస్ అన్నీ వేసి ఇలా ప్యాన్లో వేగిన తర్వాతనే మ్యారినేట్ చేసుకున్న ప్రాన్స్ని ఇలా వేసుకున్నాం. ఆ ప్రాన్స్ ఒక 5 నిమిషాలు వేగిన తర్వాతనే హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసి ఒకసారి ప్యాన్లో కలుపుకొని ఇలా రైస్ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. అది ప్రెషర్ కుక్కర్లో అయితే మీడియం టు హై ఫ్లేమ్లో 2 to 3 whistles పెట్టుకోండి. ఇది ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ కాబట్టి మనకు ఇంకా పర్ఫెక్ట్గా ఈ విధంగా చూడండి పొడి పొడిగా తయారైంది. అయితే రైస్ మాత్రం పాతవి కాబట్టి నేను 1కి 2 కప్పులు పోసుకున్నా, మీరు మాత్రం దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. Thanks for watching. Please like, share and subscribe. Bye.